Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. ఈ వీడియోలో బెంగళూరు నుంచి మైసూర్ వెళ్తున్న రూట్లో ఉండే దేవాలయాల గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం శ్రీ నిమిషాంబాదేవి దేవాలయం. ఇక్కడ అమ్మవారి అలంకరణ చాలా ప్రత్యేకమైనది. చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోలేదనుకోండి. ఈ దేవాలయంలో కోనేరు కూడా ఉంది. మనం దిగి స్నానాదులు కంప్లీట్ చేసుకొని ఇక్కడ దీపాలు అమ్ముతారు. దీపాలను వెలిగించుకుంటూ సూర్య నమస్కారం చేసుకొని తరువాత దేవిని దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం ఉదయం 5:30 గంటల నుంచి 2 గంటల వరకు తెరవబడి ఉంటుంది. తరువాత 4 గంటల నుంచి 7 గంటల వరకు తెరవబడి ఉంటుంది. 7 గంటలకు ప్రత్యేక హారతి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గుర్రపు స్వారీ చేయడానికి గుర్రాలు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో సెల్ లోపలికి ఎలో లేనివన్నీ పెట్టేశానండి. ఈ వీడియోలో మనం 3 గుళ్ళను చూస్తాము. ఒకటి నిమిషాంబాదేవి, ఇంకొకటి శ్రీరంగపట్నంలోని రంగనాథస్వామి గుడి, ఇంకొకటి మైసూర్లోని చాముండేశ్వరి దేవాలయం. ఇది రంగనాథస్వామి దేవాలయం. శ్రీ రంగనాథుని దేవాలయంలోకి వెళదాం. ఈ దేవాలయం మైసూర్లోని శ్రీ చాముండేశ్వరి దేవాలయం. ఇది కూడా మధ్యాహ్నం 2 గంటలకి మూసివేయబడుతుంది. తిరిగి మరలా 4 గంటలకు తెరవబడుతుంది. కాబట్టి దర్శించుకోవడానికి వెళ్ళేవారు 2 గంటల లోపు వెళితే బాగుంటుంది. అలాగే ఇక్కడ 100 రూపాయల దర్శనము, 30 రూపాయల దర్శనము, అలాగే ఫ్రీ దర్శనం అన్నీ ఉన్నాయి. అమ్మవారి దర్శనం అనంతరం అన్నదానం జరుగుతూ ఉంది. ఈ అన్నదానం ప్రతిరోజు నిత్య అన్నదానం ప్రతిరోజు జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి సుఖవన అనే బర్డ్స్ పార్క్కి వెళ్ళాం. ఆ బర్డ్స్ పార్క్లో ప్రత్యేకత ఏమిటంటే మనం కోరుకున్న బర్డ్తో మన చేతుల మీదుగా ఫుడ్ పెట్టించి ఫోటోగ్రాఫర్ ఒక ఫోటోను కూడా ఇస్తారు. పే చేయాలనుకోండి, అది వేరే విషయం.